అపహసించిన తర్వాత ఆయన మీద ఊదారంగు వస్త్రము తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయనకు సిలువేయుటకు తీసుకొని పోయిరి. ప్రభునందు ప్రియులారా, యేసు క్రీస్తు వారు అపహాసించబడ్డాడు, ఎగతాళి చేయబడ్డాడు, ఎగతాళి చేయబడ్డాడు. అపహాసించబడుట, ఎగతాళి చేయబడుట. ప్రియులారా, ఇవి నువ్వు నేను భరించడానికి సరే. ఈరోజు చాలామంది క్రైస్తవులు, చాలామంది యేసు ప్రభువారు దేవుడు కాదని చాలామంది ప్రసంగాలు చేస్తున్నారు. వారు ఎవరైనా ఇవి భరించడానికి సంసిద్ధంగా ఉన్నారా? భరించడానికి ఏమండి ఉన్నారా? మీరు ఇంకా మీరు చూసినట్లయితే మరి ఆయన మరి సిలువ వేయబట్టం, ఉమ్మి వేయబట్టం, అరచేతులతో కొట్టబట్టం, భుజాలపైన సిలువ మోయటం, ఇంకా కొరడా దెబ్బలు పడ్డాయి. ఇవన్నీ కూడా మీరు గమనిస్తే ప్రభువారికి ఇంత శ్రమలు. ఒక ఆయన అంటాడు, ఒక వ్యక్తి అంటాడు, యేసు ప్రభువారు ఊరికే శ్రమపడి చచ్చిపోకుండా చచ్చిపోలా అంతే, మళ్ళా ఆయన మళ్ళా బతికి లేచాడులే అంటాడు. అంటే చచ్చిపోలేదు, శ్రమ పెట్టారు. శ్రమ పెట్టిన తర్వాత మళ్ళీ శిష్యులందరూ కలిసి ఆయనకి అవి ఇవి మందులు రాసి ఆయన్ని మళ్ళా బతికించి లేచారని ప్రచారం చేస్తున్నారు అని రాశారు. ప్రియులారా, ఇలాగ ఎన్నో తప్పుడు ప్రచారాలు చేస్తూ క్రైస్తవ లోకాన్ని, క్రైస్తవ బిడ్డలను బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఆయన అంటాడు, అసలు యేసు ప్రభు చావనే చావలేదు అని అంటాడు. యేసు ప్రభు చావనే చావల, చనిపోనే చనిపోలేదు అని చెప్పేసి అంటాడు. ప్రియులారా, యేసు ప్రభువారు సమస్త మానవాళి కోసం ఆయన మరణించాడనే సంగతి పరిశుద్ధ గ్రంథం నొక్కి చెప్తా ఉంది. హల్లెలూయా చెప్తారా? ఈ పరిశుద్ధ గ్రంథం నొక్కి చెప్తా ఉంది. మరొక వ్యక్తి అంటాడు, అవి కూడా ఒక శ్రమలేనా, అవి కూడా కష్టాలేనా?
రోమా ప్రభుత్వం కొడితే ఒక దెబ్బ కొడితేనే ఓర్చుకోలేం. వాళ్ళు కొరడాలకే మేకులు బిగించుకొని కొడతారు. కొరడాలకే మేకులు లేవు, శీలలు అంటారు కదా, మీరేమంటారు? అవి మేకులే కదా. ఆ కొరడాలకు మేకులు పెట్టి కొడతారనమాట. ఆ మేకులు కూడా ఎలా ఉంటాయంటే చేపకేసే గాలాలు ఎట్లా ఉంటాయో తెలుసా? ఆ గాలములాగా ఉంటాయి వాళ్ళకి. అలాగు కొట్టి లాగితే చర్మం ఊడుకొని వచ్చింది అనమాట బయటికి. అట్లా పెట్టి కొడితే లాగితే చర్మం ఊడొచ్చింది బయటికి. అంత భయంకరంగా హింసిస్తున్నారు. 30, ఒకటి తక్కువ 40 అంటే 39 కొరడా దెబ్బలు తిన్నారు ప్రభువారు. కొరడా దెబ్బలు తిన్నాడు, ఉమ్మి వేయబడ్డాడు, సిలువకు అప్పగించారు. సిలువలో ఆయన పడిన శ్రమలు అంతా ఇంత కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన పడ్డ శ్రమలు ఏమండి, మరి ఎన్ని శ్రమల్లో కూడా, ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాల్లో కూడా, ఎన్ని బాధల్లో కూడా ప్రభువారు ఏమని ప్రార్థన చేశారంటే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగనుక వీరిని క్షమించుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వీరెరుగనుక వీరిని క్షమించుము, క్షమించుము, క్షమించుము. మరి ఎన్ని శ్రమలు పడ్డ తర్వాత కూడా ప్రభువారు మరి ఎంతో బాధను అనుభవించి కూడా ఆయన మరి ఏ మాత్రం ఎవరిని ఏమనలేదండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, మార్కు రాసిన సువార్త 15వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే, మార్కు రాసిన సువార్త 15వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే 12వ వచనం
అలాగు పిలాతు
చదువమ్మా, గట్టి చదువు.
అలాగైతే యూదుల రాజని మీరు చెప్పువారిని నేనేమి చేయుదునని మరలా వారిని అడిగెను. వారు వారిని సిలువ వేయమని మరలా కేకలు వేసిరి.
మరలా సిలువేయమని కేకలు వేసిరి.
పిలాతు ఎందుకు, అతడే చెడు కార్యము చేసెనని వారిని అడగగా,
ఏ చెడ్డ కార్యం చేశాడు? గట్టిగా హల్లెలూయా చెప్తారా? ఏ చెడ్డ కార్యం చేశాడు ఆయన? ఏ చెడ్డ కార్యం చేశాడు చెప్పండి. ఒక్కటన్నా చెప్పండి మీరు, ఒక్క చెడ్డ కార్యం ఏదైనా సరే ఒక్కటి చెప్పండి. అంటే ఆయన చెడ్డ కార్యాలు చేస్తే ఈ శిక్షకు తగినవాడు. ఆయన ఏ చెడ్డ కార్యాలు చేశాడు? ఏ చెడ్డ కార్యాలు చేయలేదు కదా, మీరెందుకు ఆయన్ని శిక్షిస్తున్నారు? దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇలాగ ఎన్నో దెబ్బలు మనం చూస్తున్నాం.
15:21, 15:21. కురేనీయుడైన సీమోను ఒకడు ఆ మార్గమున పోవుచుండగా ఆయన సిలువను మోయుటకు అతన్ని, చూడండి ఏం జరిగిందంటే, యేసు ప్రభు వారు కొట్టి దెబ్బలు తిని శ్రమలన్నీ అనుభవించి ఇక ఆ సిలువ మోయలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన. ఆ సిలువ చెప్పాలి ఎట్లా ఉన్నాడు? మోయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కురేనీయుడైన సీమోన్ అనే అతను ఆ మార్గంలో వెళ్తా ఉంటే, రే నాయనా కొద్దిసేపు నువ్వన్న మోయిరా ఈ సిలువ అని చెప్పేసి ఆయనకి ఇచ్చారు. నువ్వన్న మోయి కొద్దిసేపు, ఆయన మోయలేకపోతున్నాడు. అంటే ఆయన కొద్దిసేపు మోసేలకే ఆయనకి వల్లగాక, అయ్యా నేను మోయలేనయ్యా అని చెప్పేసి ఇచ్చేసాడు. మరలా ఆ సిలువని ప్రభువారే గొల్గొతా కొండదాకా, చూడండి 22వ వచనం, అతడు అలెగ్జాంద్రనకు రూపునకు తండ్రి, వారు గొల్గొతా అనబడిన చోటకు ఆయన తీసుకొని వచ్చిరి. గొల్గొతా అనగా కపాల స్థలం అని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత 23, అంతట బోళం కలిపిన ద్రాక్షారసం ఆయనకి ఇచ్చిరి కానీ ఆయన దాన్ని పుచ్చుకోలేదు. నిజంగా ఎంత క్రూరంగా శిక్షించేస్తున్నారో చూడండి. బోళముతో కలిపినది, బోళంతో కలిపినది. ఎవరైనా కనీసం చివరి బతుకుల్లో చివరి టైంలో కొట్టుమిట్టలాడుతున్నప్పుడన్నా చివరి కోరికగా గుక్కెడు నీళ్ళన్నీ ఇస్తారు. యేసు ప్రభు వారికి గుక్కెడు నీళ్లు కాదు కదా, చేదు చెరకనిచ్చారంటండి. ఏమిచ్చారంట? అందరు చెప్పండి, ఏంది ఇది? చేదు చెరకంటండి. నిజంగా ఇంత ఘోరమైన శిక్ష మరి ఎవరికి ఎయిరేమో. ఉరిదీస్తే ఒక్కసారి ఉరిదీస్తారు, అది పెద్ద సంశయం కాదు. ఉరిదీస్తే ఒక్కసారి ఉరిదీస్తారు, అది పెద్ద సంశయం కాదు. కానీ మరి ఘోరమైన శిక్ష. అందుకే పాడతాం కదా, ఇది ఎవరి కోసమో, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, సిలువలో సాగింది యాత్ర.
దాహమని అడిగాడు ప్రభువు, చేదు దాహమిచ్చింది లోకం. చిరకనిచ్చినారా మరి బలి చేసి గుచ్చినారా? ఆత్మనప్పగించేను యేసు, వాలిపోయేదాయేను ప్రభువు. ఆత్మనప్పగించేను యేసు, వాలిపోయేదాయే ప్రభువు. ఇది ఎవరి కోసమో? ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే సిలువలో సాగింది యాత్ర. సిలువలో సాగింది యాత్ర. మరి ఇంత ఘోరమైన శ్రమలు ఎవరి కోసం? నీ కోసమే కదా బిడ్డ, నా కోసమే కదా. ఎవరూ చేయలేని త్యాగమైన ఒక్క బొట్టు కూడా, ఒక్క బొట్టు కూడా. ఈ మధ్యకాలంలో ఒక ఆయన యూట్యూబ్లోనో ఏదో పెట్టాడు, యేసు ప్రభువు అసలు ఆయన ఎప్పుడు చచ్చిపోయాడు అంటాడంట. ఇంకొక ఆయన అంటాడు, అవి కూడా పెద్ద దెబ్బలేనా అంటాడంట. వాడిని కొట్టాల. సేమ్ యేసు ప్రభుని ఎట్ట కొట్టారు అట్నే కొట్టి, యేసు ప్రభుని ఎంతసేపు సిలువలో పెట్టారు ఎంతసేపు పెడితే వాడు బతికితే యేసు ప్రభు బతికినట్టే. హల్లెలూయా. వాడు కానీ చచ్చిపోతే యేసు ప్రభు చచ్చిపోయినట్టు. వేణు. ఈ మేకులకు ఒక్క మేకు దిగబడితే, ఈ ఒక్క మేకు దిగబడితే రక్తం కారిద్దా కారదా? ఈ చేతికి మేకు దిగబడితే కారిద్దా కారదా? ఈ కాళ్లకు మేకు దిగబడితే కారిద్దా కారదా రక్తం? తలకు ముళ్ళ కిరీటం పెట్టారు, రక్తం కారిద్దా కారదా? మాట్లాడండి అమ్మా. యేసు ప్రభు కంటే మీరు కోమాలో పోయినట్టున్నారు. గట్టి గలీలు చెప్పండి. నేను తుడుచుకుంటున్నాలే, నేను కూడా తుడుచుకుంటున్నా, మీరు కూడా తుడుచుకుంటున్నారు. పాపం తుడిచేవారు లేరు యేసు ప్రభు వారికి, ఒక్కళ్ళు కూడా లేరు. ఎర్రని ఎండలో, ఎర్రని ఎండలో, ఎర్రని ఎండలో చెమటలు కారిపోతున్నాయి. లాస్ట్ బళ్ళెముతో అలాగ పొడిస్తే ఏమొచ్చింది? నీరు వచ్చేసింది. అంటే బ్లడ్ అంతా కారిపోయింది. లాస్ట్లో ఏమొచ్చేసింది?
యేసు ప్రభు పడ్డ శ్రమలు కూడా పెద్ద శ్రమలే అంటారు ఎట్టటోళ్ళు. వాడికి చేయాల, చేసి లాస్ట్లో బళ్ళని తీసుకుని గట్టిగా పడితే ఇక బతికితే బతికినట్టే నిజంగానే. యేసు ప్రభు కూడా శ్రమపడి నిజంగానే అనుకోవచ్చు. పై పైన ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, శ్రమలు పడేవాడికి తెలుసుద్ది బాధ. దేవునికి స్తోత్రం చెబుతారా? గట్టి చెప్పండి. పై పైన ఎన్ని మాటలైనా ఎవరైనా చెబుతారు. ఆయన కూడా ఒక దేవుడేనా అనేవాళ్ళు కొంతమంది. అరే 3 మేకులు పీక్కోలేకపోయాడు, ఆయన ఏం దేవుడురా అనేవాళ్ళు కొంతమంది. పీక్కోంటే మరి చచ్చిపోయినట్టు వచ్చింది, పీక్కుంటే ఈ గుడ్ ఫ్రైడే అట్టు వచ్చింది. ఆయన సిలువలో నుంచి దిగొచ్చాడు అనుకో, గుడ్ ఫ్రైడే ఉండదు, ఈస్టర్ ఉండదు, రెండు ఉండవు. భరించాడు, ఓర్చుకున్నాడు. ఈ ఏమొద్దు, యేసు ప్రభు గురించి నెగిటివ్ మాట్లాడే వాళ్ళకి యేసు ప్రభు ముఖం మీద ఉమ్మేసినట్టు కాకరిచ్చి ఉమ్మేద్దాం, మెలకుండా ఉండమని చాలు. ఒక్కటి అదొక్కటి చాలు. కాకరిచ్చి ఉమ్మేస్తే వాడు ఓర్చుకుంటే చూద్దాం వాడు ఓర్పు ఎంత ఉందో. Praise Lord. గట్టిగా చెప్పరు. వాళ్ళ సంగతి వద్దులే కానీ మనం ఎంతమంది ఉన్నాం కదా. మీ పక్కింటామా నీ మీద, నీ మీద కాదు, నేల మీద, నీ మీద కాదు. హలో అమ్మా తల్లి, నీ మీద కాదు, నేల మీద. ఎట్ట కనపడుతున్నా నీ కంటికే అంటావు. నిన్ను చూసి కాదు ఆమెకేదో ఉమ్మొచ్చింది గబక్కన దువ్వింది, నువ్వే పక్కన ఉండవు. పైగా నీ మీద కూడా కాదు వేసింది, నేల మీద. ఏమనుకుంటావు? నన్ను చూసే, నన్ను చూసే, నన్ను చూసే. ఏం మాట్లాడరు? నన్ను చూసే. రాయలసీమ వాళ్ళు ఒకళ్ళు అంటారు, రాయలసీమలో ఒక మాట అంటారు, నాకు ఆంధ్రాలో లేదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నా. చెప్పు తీసుకొని కొట్టు, ఏందంట? దేని తీసుకొని కొట్టాలంట? ఆంధ్రాలో ఆ మాట వాడరు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూసుకున్నా, చెప్పుతో కొడతారు. ఉమ్మి, ఈ మాట్లాడే బ్యాచ్ ఉన్నారే చాలామంది ఉన్నారు, ఉమ్మేపించుకోమని చాలు. ఆ అరిచేత్తో లాగి ఒకటి కొట్టించుకోమని చాలు చాలు. అరిచేత్తో లాగి. ఇంకా బైబిల్లో ఉంది, పిడిగుద్దులు గుద్దారంట. ఏం గుద్దులు? పిడిగుద్దులు అంటే కనపడకుండా కళ్ళకు గంతలు కట్టి గుద్దితే, రేయ్ నిన్ను గుద్దినోడి పేరు చెప్పరా చూద్దాం అన్నట్టుగా పిడిగుద్దులు గుద్దారంట.
మరి ఇంకా చూసినట్లయితే ఇంకా చాలా ఉన్నాయి, నేను అవి చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా యేసు ప్రభు పడ్డ శ్రమలే, శ్రమలే. ఈ శ్రమల్లో ఆయన నలిగిపోతే, నువ్వు యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరిస్తే మేలు, అంగీకరించకపోతే అది వేరే విషయం. అంగీకరించే వాళ్ళని కూడా చెడగొట్టే రకాలు కొంతమంది తయారైపోయారు. యేసు ప్రభుని అంగీకరించి వాళ్ళు బ్రతుకులు మార్చుకొని చక్రంగా నడిచే వాళ్ళు కూడా చెడగొట్టే వాళ్ళు కొంతమంది తయారైపోతున్నారు. యేసు ప్రభు వారు ఏం పట్టించుకోలేదు. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఒకే ఒక్క మాట అన్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరిని క్షమించు అని. ఇందాక చదివించిన ఆరో మాట, నేను వచ్చిన పని అంతా సమాప్తమైపోయింది. గట్టిగా హల్లెలూయా చెప్పు. ఏం సమాప్తమైపోయింది? ముళ్ళ కిరీటం పెట్టుకోవడం చెప్పాలి. ప్రభు పెట్టి తండ్రి పెట్టమన్నాడు, పెట్టించుకున్నాడు. ఉమ్మేయించుకోమన్నాడు, గుద్దించుకోమన్నాడు, సిలువేయమన్నాడు, సిలువ మోయమన్నాడు. నాకు ఏ పని అయితే, ఏ పని అయితే, ఏ పని అయితే సువార్త చేయమంటే సువార్త చేశాడు. గ్రామాలు తిరిగాడు, పట్టణాలు తిరిగాడు, జిల్లాలు తిరిగాడు, ప్రాంతాలు తిరిగాడు, సువార్త చేశాడు, బాగు చేశాడు, దెయ్యాలు బాగొట్టాడు, రోగులను స్వస్థపరిచాడు, చచ్చిపోయిన వాళ్ళని లేపాడు. అనేకమైన స్వస్థతలు అద్భుతాలు చేసి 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 టోటల్గా తండ్రి చెప్పిన పనంతా నెరవేర్చి ఇప్పుడు అంటున్నాడు సమాప్తమైపోయింది. చెప్పలు కొడదాం గట్టిగా, సమాప్తమైపోయింది. ఆయనకిచ్చిన పని సమాప్తమైపోయింది, మనకు కాదు. మన పని ఇంకా ఉంది. దేవుని కోసం నువ్వు నేను ఇంకా ఎలా ఉండాలో మన పని ఇంకా సమాప్తం కాలా. ఆయన పని సమాప్తమైపోయింది. సమాప్తమైందని చెప్పి తల వంచి నా ఆత్మను నీ చేతికి అప్పగించుతున్నా. Praise Lord. సాతానుగాడికి అప్పగించట్లా. సాతానుగాడు వస్తాడు అన్నమాట, ఏయ్ ఈ ఆత్మ నాదే అని వస్తాడు. నువ్వు చచ్చిపోతే ఎవరు వస్తారో? మరి మనం చచ్చిపోతే ఎవరు వస్తారో? దేవుని దేవదూతలు వస్తారో, దేవుడి దగ్గరికి మన ఆత్మ వెళ్ళిద్దో, అపవాది దగ్గరికి వెళ్ళిద్దో. అందుకే దేవుని ఆత్మ ఎవరి చేతిలో పెట్టట్లా. అయ్యా తండ్రి నీ చేతిలో నా ఆత్మను పెడుతున్నా. Praise Lord. నా ఆత్మను నీ చేతిలో పెడుతున్నా. నువ్వు కన్ను మూసే లోపల నీ ఆత్మ దేవుని చేతిలోకి వెళ్ళిపోవాలి. మాటలు రావట్లా, మాటలు రావస్తే గట్టి చెప్తేగా రావట్లా. జ్యూస్ బాగా పని చేయాల మీకు, గట్టి చెప్పు.
నీ ఆత్మను దేవుని చేతిలోకి అప్పగించాలి. అప్పుడు నువ్వు దేవుని బిడ్డగా మారినట్లెక్క. ఇప్పుడు దాకా మన ఆత్మలు సాతాను చేతిలోనే ఉన్నాయి. సాతానుగాడే మనల్ని ఆడుకుంటున్నాడు. నీ ఆత్మను ఏలుతున్నవాడు దేవాతి దేవుడిగా మారాలి. కాబట్టి ప్రియులారా, దేశంలో అందరూ కూడా ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రపంచ మానవాళి కొరకు రక్తము చిందించి బలి అయిపోయి, ఆయనకు ఎవరు పయ్యావుల కేశవ గారు ఫోన్ చేసినట్టున్నాడు. కేశవ గారు ఫోన్ చేశారా? దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, గట్టి చెప్పు హల్లెలూయా. నువ్వు నేను మన ఆత్మను దేవుని చేతిలో పెట్టాలి. బైబిల్లో ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, కొన్ని మాటలు చెప్పి నేను త్వరగా ముగిస్తాను. యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము, యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 6వ వచనం. ప్రధాన యాజకులను బంట్రోత్తులను ఆయన చూసి సిలువేయము సిలువేయమని కేకలు వేయగా పిలాతు అంటున్నాడు, ఆయన యందు ఏ దోషము నాకు కనబడలేదు. Praise Lord. కొంతమంది పచ్చకల్లోడికి, పచ్చ కామెరలు వచ్చినోడికి దేశమంతా ఎట్లుంటుంది? పచ్చగానే కనపడ్డట్టు వీళ్ళందరూ సిలువేయము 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 అని కేకలేస్తుంటే ఆ శిక్షను అమలు చేసే వ్యక్తి, శిక్షను అమలు చేసే వ్యక్తి, శిక్షను అమలు చేసే వ్యక్తి అంటాడు, ఈయన యందు నాకు ఏ దోషం కనపడలా. వీళ్ళందరూ కనపడిన దోషం ఆయనకి మాత్రం. అది సంగతి, అది సంగతి. ప్రజలు, అక్కడున్న ప్రధాన యాజకులు, అక్కడున్న బంట్రోత్తులు, అక్కడున్న వాళ్ళందరూ సిలువేయమంటున్నారు. కానీ ఈ నేరాన్ని, ఈ శిక్షను అమలు చేసే వ్యక్తి మాత్రం, ఇతని యందు మీరు అరుస్తున్నారు, కేకలేస్తున్నారు, ఏదేదో అరుస్తున్నారు, కానీ నాకు ఇతని యందు ఏ దోషము కనపడట్లా. Praise Lord. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇంకొక మాట, లూకా రాసిన సువార్త 23:41. లూకా రాసిన సువార్త 23:41.
మనకైతే ఇది న్యాయమే,
మనకైతే ఇది న్యాయమే,
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము.
పొందుచున్నాం, ఏ తప్పిదము చేయలేదో.
ఈయన ఏ తప్పిదము చేయలేదు.
నోరు లేదా? ఎవరు అంటున్నారన్నమాట? దొంగ, సిలువలో ఉన్న దొంగ అంటున్నాడు. శిక్ష అమలు చేసే వ్యక్తి ఏమంటున్నాడు?
ఇంక వదిలిపెట్టండి అయ్యా, ఇంటికి పోతాము. మీ మొఖాలు చూస్తే అట్నే ఉంది. ఇంక వదిలిపెట్టు స్వామి, మా మొఖాలన్నీ జిడ్డు పట్టిపోయినాయి, కింద కింద పోతాం, కొద్ది గాలి పోసుకుంటాం. యేసు ప్రభు ఎంత అయిందమ్మా టైం? అన్న టైం ఎంత అయింది? 2:25. మనకెంత దాకా టైం? ఇంకెంత దాకా? మిమ్మల్ని చూస్తే చేలో వాళ్ళు కూడా లేచిపోయి తల్లారా, మీరు పని చేసేది రకం కాదు పోండి అన్నట్టుంది. చేలో పని చేయించుకోవడానికి పిలుస్తారే, వాడు కూడా ఇంక ఇంటికి పోండి అన్నట్టుగానే ఉంది మీ ముఖాలు చూస్తే. కొంచెం గట్టిగా చెప్పండి. నేను ముందే ప్రకటన చేస్తే 3 గంటల దాకాని, మీరు 2 గంటలకే ముసుగెత్తి ఒక ఆయనేమో నిద్రపోతున్నా, ఒకళ్ళేమో మీ ముఖాలు ఎట్లా హుషారుగా లేవు. Praise lord, hallelujah. ఇంకా టైం ఉంది, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. హల్లెలూయా. ఇంకొక ఆయన అంటే వాడు ఏమంటాడు? సిలువలో ఉన్న దొంగ ఏమంటున్నాడు? ఈయన యందు ఏ తప్పిదము, గట్టి గలీలు చెప్పు. సిలువ అమలు చేసే వ్యక్తి ఏమో ఈయన యందు ఈయన యందు ఏ దోషం కానరాలేదన్నాడు. సిలువలో చూస్తున్న దొంగకేమో ఈయనలో తప్పులు కనపడలా. మరి వీళ్ళకేం కనపడ్డాయో నాకు అర్థం కాల. శిక్ష అమలు చేసే వ్యక్తికి కూడా ఏం కనపడలేదు, సిలువలో చూస్తున్న దొంగకేం కనపడలేదు. వీళ్ళకి మాత్రం సిలువేయము సిలువేయము సిలువేయమని కేకలేస్తూ ఉన్నారు. ఇంకొక ఆయన ఏమన్నాడో చూద్దాం. ఇంకొక ఆయన లూకా 23:47. లూకా 23:47. శతాధిపతి జరిగిన దాన్ని మొత్తం చూశాడు. ఈ మనుషుడు నిజంగా నీతిమంతుడు. చప్పట్లు కొడితే కొట్టరాదండి, కొంచెం గట్టిగా కొడితే కొట్టరాదు, ఇంకొంచెం గట్టిగా హుషారుగా హల్లెలూయా. శతాధిపతి ఫస్ట్ కాడి నుంచి లాస్ట్ దాకా చూశాడు. Praise the Lord. First beginning ఆయన మీద పడ్డ ఏది కొరడాలతో కొట్టించిన కాడి నుంచి, సిలువ మోయించిన కాడి నుంచి, ఆ యెరూషలేము వీధుల్లో తిప్పినప్పుడు కానించి, సిలువకు అప్పగించినప్పుడు కానించి మొత్తం టోటల్గా చూశాడు శతాధిపతి. అర్థమైందా? లాస్ట్లో అంటాడు, ఈయన నిజంగా నీతిమంతుడండి. ఇంకెట్టి చెప్తారా? నేను మొత్తం చూసా, కానీ నిజంగా నీతిమంతుడే, నిజంగా నీతిమంతుడండి ఈయన.
Praise Lord. వాక్యం ఏంటారా? శిక్ష అమలు చేసే వ్యక్తికేమో దోషమే కానరాల. ఆల్రెడీ దొంగలో ఉన్న పోస్టులో దొంగలో ఉండి చావు బతుకు మధ్య కొట్టుమిట్టలాడుతున్న ఆయనకేమో ఈయన యందు ఏ పాపము లేదు అని సిలువు కూడా ఆ దొంగ కూడా రికమెండేషన్ చేస్తున్నాడు. శిక్ష అమలు చేసి కొట్టించి మేకులతో దించి బళ్ళెం పొడిపించిన దాకా చూసిన ఆయన ఈయనేమో అసలు నిజంగా ఈయన నీతిమంతుడు అని చూశారు. దగ్గర ఉండి అమలు చేసిన వ్యక్తికే నీతిమంతుడిగా కనపడితే ఆయన ఎట్టుంటాడో, ఆయన శ్రమలేందో వీళ్ళకి తెలియదు. ఆయనే శ్రమ పడ్డాడని పెడతా ఉంటారు టీవీలో. అది కూడా ప్రతి శ్రమేనా? ఆయన అసలు నీతిమంతుడేనా? ఒరే నీతిమంతుడు నువ్వు కాదు చెప్పాల్సింది, శతాధిపతి ఆల్రెడీ చెప్పేశాడు. గట్టిగా చెప్పు. ఆయన నీతిమంతుడు అనే సంగతి నువ్వేం చెప్పేది? ఆల్రెడీ ఆ శిక్ష మొత్తం టోటల్ చూసిన వ్యక్తే ఈయన నిజంగా నీతిమంతుడని రేపు చెప్పేశాడు, స్టేట్మెంట్ ఇచ్చేసాడు. Praise the Lord. నమ్ము నువ్వు. ఇక రోమా ప్రభుత్వం ఎవరిని నమ్మదు, గుర్తుపెట్టుకో. రోమా సామ్రాజ్యములో ఎవరినైనా మంచివాడని ముద్ర వెయ్యాలంటే మనసు కరగటం చాలా కష్టం. కఠినంగా ఉంటారు వాళ్ళ హృదయాలు, భయంకరమైన కఠినంగా ఉంటారు. నేను ఆ మధ్య కాలంలో ఈ మధ్య సెల్లో చూస్తా వచ్చినాను. ఎవరన్నా మనం కోడిని కోసుకొని ఈకలు బీక్కుంటాం. ఒకడు చూసే నేను, అది బతికుండగానే ఈకలు బీకుతా ఉన్నాడు. అదేమో కొయ్యి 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 కనరుతా ఉన్నది, వీడు పీకుతా ఉన్నాడు. అంటే అది ఏడవటం వీడికి ఎంత సంతోషమో, అది బాధపడటం వీడికి ఎంత ఆనందమో. దాన్ని తినాలనుకున్నావు, కోసుకో, కాల్చుకో, పీక్కో, దాన్ని తీసేసేయి, అది పద్ధతి. కొంతమంది ఇలాగు అంటే ఈ రోమా ప్రభుత్వం కూడా అలాగే అంత కఠినమైన వాళ్ళు, అంత కఠినమైన ప్రభువారు ఓర్చుకున్నారు. గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి హల్లెలూయా. చాలామంది నేటి కాలంలో మిమ్మల్ని చెరిపివేయటానికి, మీలో ఉన్న భక్తిని తీసివేయటానికి, మీలో ఉన్న ప్రార్థన తొలగించడానికి, ఉన్న ఆ విశ్వాసతను తొలగించడానికి కొంతమంది లెగుస్తున్నారు. అటువంటి వాళ్ళ హృదయాలు తాకాల మీ విశ్వాసాన్ని బట్టి. Praise Lord.
అటువంటి వారి హృదయాలు తాకాలంటే మీరు బలంగా విశ్వాసంతో దేవుణ్ణి కొనసాగించబడాలి. ఎవరు ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని చెప్పుకున్నా ఈ శిక్షలు అమలు చేయము. ఈ శిక్షలు, ఈ బాధలు, ఈ ఇబ్బందులు, అవమానం, నిందలు ఎవరు భరిస్తారు? గట్టిగా ఒక్క మాట అంటే ఓర్చుకోలేం మనం. గట్టిగా ఒక్క మాట అంటే ఓర్చుకోలేం, మన వల్ల కాదు. అపహాసం చేసినారు. ఏం ఆయనకి లేదా రోషం? సీమి రక్తం లేదా? రోషం కలిగిన వాడు కాదా? కానీ ఆ టైంలో రోషపడే టైం కాదు. అదంతా ఓర్చుకొని, అదంతా భరించుకొని మన ఆయన సిలువలో మరణించి రక్తమంతా కార్చేది మనలో ఉన్న అణువణు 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 అణువణువున ఉన్న మురికంతా తొలగించడానికి కోసం. Praise God. ఆయన అణువులో కూడా కొంచెం బొట్టు కూడా ఉంచుకోకుండా, ఈ కాల్లో ఒకవేళ రక్తం ఉంటే ఈ కాలు ద్వారా ఎన్నో పాపాలు చేస్తాం మనం. ఈ కాల్లో ఈ రెండు మనము ఒకవేళ ఈ కాళ్ళ ద్వారా ఎన్నో పాపాలు చేసేవాళ్ళం. అన్ని బాడీలో ఉన్న అవయవాలన్నీ, బాడీలో ఉన్న అన్ని రక్తం కార్చబడ్డాయి. వాక్యం వింటున్న తల్లి, ప్రియమైన బిడ్డ, కొరకు నా కొరకే ఈ నిలబడదాం. అందరం లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడదాం. అందరం నిలబడదాం. అందరము బయట వారు కూడా లోపలికి వచ్చేసి కళ్ళు మూసుకుందాం, చిన్న మూసుకుందాం.